Yeah, hi everyone, welcome to our channel. Janasena party 12వ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం చిత్రాడ గ్రామంలో అయితే అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. సో దీనికి సంబంధించిన పూర్తి ఏర్పాట్లు అయితే అక్కడ ఆల్మోస్ట్ 90% పూర్తి అయితే అయిపోయింది. సో దీనికి సంబంధించిన ఒక ఫుల్ వీడియోని అయితే మనం ఈరోజు ఈవినింగ్ మన ఛానల్ అయితే అప్లోడ్ చేస్తాము. సో దానికి మీకు ఇంట్రెస్ట్ ఉంటే మన ఛానల్లోకి వెళ్ళి ఆ వీడియోని అయితే ఖచ్చితంగా చూడండి. సో జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవానికి 10 లక్షల నుంచి 15 లక్షల మంది జనాభా వెళ్లేదానికి ఇక్కడ ముమ్మర ప్రయత్నాలు అయితే జనసేన పార్టీ అయితే చేస్తుంది. చాలా మంది జనసేన నేతలు గాని, జనసేన వీర మహిళలు, అదేవిధంగా నాయకులు తండోపతండాలుగా ఇప్పటికే పిఠాపురానికి అయితే బయలుదేరారు. డిప్యూటీ సీఎం హోదాలో పవన్ కళ్యాణ్ గారు జనసేన ఆవిర్భావ మీటింగ్ లో ఏం మాట్లాడుతున్నారు అనేది మీకు ఏదైనా ఐడియా ఉంటే కామెంట్ రూపంలో కమెంట్ చేయండి. సో దీనికి సంబంధించిన వీడియోస్ అనేది మన ఛానల్లో అప్లోడ్ అవుతూనే ఉంటాయి. సో ప్రతి ఒక్క జనసేన వీర మహిళ గాని, జనసేన నాయకుడు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much.